విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలి, విడుదల చేయాలి. స్కాలర్షిప్ విడుదల చేయాలి, విడుదల చేయాలి. SFI, SFI చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. చేయాలి, విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల. SFI, SFI, SFI. Pending fee reimbursement scholarship విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. SFI, SFI, SFI. Pending fee reimbursement scholarship విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలి, విడుదల చేయాలి. SFI.
Kamareddy జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు 8,000 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను ఇలా ప్రభుత్వం పెండింగ్ లో పెట్టింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవ్వడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. కానీ కొత్త ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 7-8 నెలలు గడుస్తూ ఉంది. గడుస్తున్నా గానీ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకోసం విడుదల చేయలేకపోతుంది? స్కాలర్షిప్లు రాక, ఫీజు రింబర్స్మెంట్ రాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. విద్యార్థులు ఇవాళ సర్టిఫికెట్ల కోసం పోతే కళాశాల యాజమాన్యాలు సర్టిఫికెట్లు విద్యార్థులకు ఇవ్వడం లేదు. మీరు ఫీజు కడితేనే, స్కాలర్షిప్లు వచ్చే ఫీజు కడితేనే మీకు ఇస్తామని చెప్పి చాలా క్లియర్ గా ఇలా యాజమాన్యాలు చెప్తున్నాయి. కావున వెంటనే విద్యార్థులను ఇబ్బందులకు గురి చేయకుండా ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం విడుదల చేయకపోతే ఖచ్చితంగా SFI ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
SFI ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యాలయం ముట్టడించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. ఎందుకంటే స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవ్వకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. యూనివర్సిటీలలో స్కాలర్షిప్లు, మెస్ ఛార్జీలు కానీ ఇంకా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాల్సిందిగా మేము SFIగా హెచ్చరిస్తున్నాము ప్రభుత్వాన్ని. లేదంటే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ విద్యార్థుల ఆత్మహత్యల కారణం పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించాల్సి వస్తుందనేసి మేము SFIగా చెప్తున్నాము. లేదంటే తక్షణమే విద్యార్థులకు పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేస్తే బాగుంటుందని SFIగా కోరుతున్నాం.